Friends good evening Ravuri group real estate Sri Balaji properties YouTube channel please subscribe చేయండి. అలాగే మనకి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి రాజమహేంద్రవరం రాజమండ్రి ఈ హుకుంపేట Eenadu ఆఫీస్ పక్కన హుకుంపేట డిఎస్ఆర్ నగర్లో ఈ ఏరియా ఏరియాలో ఈ బిల్డింగ్ రావడం జరిగింది. ఈ బిల్డింగ్ వచ్చేసరికి twenty years old building. Site value వచ్చే సైట్ వచ్చేసరికి రెండు వందల తొంభై ఏడు గజాలు. ఓవరాల్గా చూసుకుంటే ఆ ఏరియాలో ఇరవై ఏడు వేలు గజం మార్కెట్ ఉంది. కానీ ఓనర్ వచ్చేసరికి వన్ సిఆర్ చెప్తున్నారు. ఆల్రెడీ ఎనభై లక్షల వాల్యూ వరకు మనకి సైట్ వాల్యూ ఉంది. కానీ వాళ్ళు ఫైనల్గా అయితే నైన్టీన్ ల్యాక్స్ ప్లస్ అయితే ఇవ్వడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. మనకి ఇది వచ్చేసరికి టూ పర్సన్ టైపే కానీ రెండు బెడ్రూమ్లు, కిచెను, అటాచ్డ్ బాత్రూమ్తో పోర్షన్ టైప్ కట్టారు డిఫరెంట్ కానీ బాగుంది. బిల్డింగ్ అంతా కూడా టోటల్ టైల్స్, పక్కన వాస్తు కూడా the best వాస్తు, అంతా క్లియర్ ప్రాపర్టీ. కావాల్సిన వారు Ravuri group real estate YouTube channel వారిని సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓవరాల్గా చూసుకుంటే ఇది మనకి రాజమండ్రి సిటీకి చాలా దగ్గర, సిటీలోనే హుకుంపేట అనేది మనకి నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్టీన్ హైవేకి చేర్చి ఉంది. ఇది హుకుంపేట Eenadu ఆఫీస్కి జస్ట్ ఒక half just two hundred meter డిస్టెన్స్లో, అంటే ఇటు హుకుంపేట Eenadu ఆఫీసు అలాగే మారుతి సుజుకి కంపెనీకి మధ్యలో డిఎస్ఆర్ నగర్ అని ఉంది. ఆ ఏరియాలోని ఇది బిల్డింగు మనకి ఈస్ట్ ఫేసింగ్లో రావడం జరిగింది. రోడ్డు వచ్చేసరికి పెద్ద రోడ్లు. ఓవరాల్గా చూసుకుంటే ఆ ఏరియాలో గజం వచ్చేసరికి ఇరవై ఏడు వేలు గజం ఉంది. ఓవరాల్గా కాస్ట్ వచ్చేసరికి సైట్ వాల్యూ ఎనభై లక్షలు ప్లస్ ఉంది. ఓనర్ వచ్చేసరికి కోటి రూపాయలు చెప్తున్నారు బిల్డింగు. కానీ బిల్డింగ్ మాత్రం ట్వంటీ ఇయర్స్ ఓల్డ్. కాస్ట్ వచ్చేసరికి మాత్రం మనకి నైంటీ ల్యాక్స్ ప్లస్లో ఉన్నారు ఓనరు, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు Ravuri group Sri Balaji properties YouTube channel వారిని సంప్రదించండి. ఓన్లీ బిల్డింగ్ మొత్తం మీకు టైల్స్ చాలా నీట్గా ఉంది. చాలా అంటే ఈ బిల్డింగ్ అయితే ఓల్డ్ కానీ ఓవరాల్గా చూసుకుంటే ఒక అప్పుడులో మనం ఇప్పుడు టూ బిహెచ్ ఎలా ఉందో ట్వంటీ ఇయర్స్ క్రితమే వాళ్ళు ఆ ప్లాన్తో ప్లాన్ చేశారు. మీకు అంతా కూడా వీడియోలో కిచెను, హాలు, డబుల్ బెడ్రూము, మనకి టూ బెడ్రూమ్స్, అటాచ్డ్ బాత్రూమ్, బయట అవుట్ అవుట్లోనేమో వాషింగ్ మిషన్కి వచ్చేసరికి సర్వీస్ వాషింగ్ రూమ్ ఉంది. ఓవరాల్గా కాస్ట్ వచ్చేసరికి మాత్రం వాళ్ళు కోటి రూపాయలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చి ఈ ప్రాపర్టీ వచ్చేసరికి ఓవరాల్గా మనకి రాజమండ్రిలోనే మంచి లొకేషను, బెస్ట్ లొకేషన్లో ఉంది. కావాల్సిన వారు Ravuri group real estate YouTube channel వారిని సంప్రదించండి. టోటల్ వీడియో అంతా చూడండి, చూసి మీకు రిక్వైర్మెంట్ ఉంటే నాకు కాల్ చేయండి. Ravuri group real estate Sri Balaji properties YouTube channel. అలాగే మనకి రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం, హైదరాబాద్ సిటీ సరౌండింగ్లో ఎనీ ఏరియాలో మన దగ్గర ప్రాపర్టీస్ ఉంటాయి. కావాల్సిన వారు Ravuri group real estate YouTube channel వారిని సంప్రదించండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, కామెంట్ చేయండి. Please subscribe.